టాలీవుడ్ యంగ్ హీరో నితిన్ తన తాజా సినిమా తమ్ముడు ప్రమోషన్ కార్యక్రమంలో భావోద్వేగంగా మాట్లాడారు. ఇటీవల వరుసగా చేసిన సినిమాలు ఆశించిన స్థాయిలో ఫలితం ఇవ్వకపోవడంతో అభిమానులకు క్షమాపణలు చెప్పారు. ఇకపై మంచి సినిమాలే చేస్తానంటూ హామీ ఇచ్చారు. నితిన్ గతంలో భీష్మ సినిమాతో భారీ హిట్ అందుకున్నప్పటికీ ఆ తర్వాత వచ్చిన రంగదే, మాచర్ల నియోజకవర్గం, రాబిన్ హుడ్ చిత్రాలు బాక్సాఫీస్ వద్ద నిరాశపరిచాయి. దీంతో ఇప్పుడు చాలా జాగ్రత్తగా స్క్రిప్ట్లు ఎంపిక చేస్తున్నానంటూ స్పష్టం చేశాడు. తాజాగా నితిన్ తమ్ముడు సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. వేణు శ్రీరామ్ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో వర్ష బొల్లమ్మ, సప్తమి గౌడ్, లయా ముఖ్య పాత్రలో నటిస్తున్నారు. తమ్ముడు ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో నితిన్ మాట్లాడుతూ, ఈ సినిమా హిట్ అవ్వాలని ముగ్గురి కోసమై కోరుకుంటున్నా. దర్శకుడు వేణు శ్రీరామ్ 3 సంవత్సరాల పాటు శ్రమించారు. నన్ను ఇష్టపడే అభిమానులు, నా వల్ల హర్ట్ అయిన వారు అందరి కోసము ఈ సినిమా విజయం సాధించాలని ఆశిస్తున్నా. నేను ఇటీవల చేసిన సినిమాలు ప్రేక్షకుల్ని ఆకట్టుకోలేకపోయాయి. అందుకు మనస్ఫూర్తిగా క్షమాపణలు కోరుకుంటున్నా. ఇకపై మంచి సినిమాలు మాత్రమే చేస్తానని హామీ ఇస్తున్నా అని చెప్పుకొచ్చారు. నితిన్ వ్యాఖ్యలు అభిమానుల్లో చర్చనీయాంశంగా మారాయి. ప్రస్తుతం తమ్ముడుపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమా నితిన్కి మళ్లీ కమర్షియల్ సక్సెస్ను తీసుకురావాలన్నదే అభిమానుల ఆకాంక్ష.